నమస్తే. మాయమైపోయిన మనీషి లోకకవి అందెశ్రీ గారి గురించి నాలుగు మాటలు చెప్పుకోబోతున్నాం. నేను మీ డా.మడత భాస్కర్. నవంబర్ 10, 2025 రోజున పరమపదించిన లోకకవి అందెశ్రీ గారు జూలై 18, 1961 సంవత్సరంలో ఉమ్మడి వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో జన్మించారు. ఇప్పుడు అది సిద్దిపేట జిల్లాలో ఉంది. ఒక మనిషి తన పుట్టుక తన చేతుల్లో ఉండదు, కానీ తాను మరణించినప్పుడు ఏ రకంగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ భావించాలి అంటారు పెద్దలు. అందె ఎల్లయ్యగా పుట్టినటువంటి అందెశ్రీ గారు అందెశ్రీగా పరమపదించారు. సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ కవిగారి పాడెమోసినటువంటి సన్నివేశం తెలంగాణ యావత్తును, తెలుగు జాతి యావత్తును, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారందరినీ కదిలించింది, అందరినీ కంటతడి పెట్టించింది. 10వ తారీఖు రోజున అందెశ్రీ గారు పరమపదించినటువంటి వార్త ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడిని ఆ గుండెను తడిచేసింది. ప్రతి వాట్సాప్ స్టేటస్ కూడా అందెశ్రీ గారిదే ఉండిపోయింది. నిజానికి చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం, సందర్భం ఇది. అందెశ్రీ గారి వయస్సు రీత్యా కూడా కేవలం 64 సంవత్సరాలు మాత్రమే. ఇంకా బాగా బ్రతికి ఉండాల్సినటువంటి మహామనిషి. ఈ సందర్భంగా ఆయన గురించి నాలుగు మాటలు చెప్పాలనిపించింది. అందెశ్రీ గారికి కాకతీయ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ప్రసాదించింది. అందెశ్రీ గారి పేరు చెప్పగానే జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం అన్న పాట వినిపిస్తుంది. తెలంగాణ ఉద్యమంలో ఒక దశ దిశను ఏర్పాటు చేసినటువంటి ఈ పాట ప్రతి ఒక్కరిని ఒక భావోద్వేగంతో ఉద్యమం వైపు పరుగులెత్తేలా చేసింది. చివరగా పోయినేడు 2024 జూన్ 2 సందర్భంలో ఈ జయ జయ హే తెలంగాణ అనే రాష్ట్ర గీతం, ఈ గీతం తెలంగాణ రాష్ట్ర గీతంగా మారిపోయింది. ప్రతి పాఠశాలల్లో ప్రతిరోజు ఉదయం ఈ పాట వినినప్పుడు గుండె ఆత్మాభిమానంతో ఉప్పొంగుతున్నటువంటి సందర్భం ఇది. తెలంగాణ రాష్ట్రం ప్రతి ఒక్కరి కల. ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ తమ వంతు పాత్ర పోషించారు. అలా అందెశ్రీ గారు కూడా తన కలంతో, తన గలంతో, తన ఉపన్యాసాలతో తన వంతు పాత్ర అద్భుతంగా పోషించారు.
ఇటీవలి ప్రభుత్వం తనకు ఎన్నో అవకాశాలు ఇచ్చినప్పటికీ కూడా తాను సాదాసీదా జీవితాన్ని గడపడానికే ఇష్టపడ్డాడు తప్ప ఏ విధమైనటువంటి పదవులను తాను తీసుకోలేదు. అక్కడ తన నిరాడంబర జీవితానికి, తాను చెప్పినటువంటి దానికి, తను ఆచరించేటువంటి దానికి ఆచరణాత్మకమైనటువంటి మనీషిగా అందెశ్రీ గారు కనిపిస్తారు. అందెశ్రీ గారి పేరు చెప్పగానే మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు మచ్చుకైనా లేడు చూడు అని పాట ప్రతి ఒక్కరిని కదిలింపజేస్తుంది. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు యాడ ఉన్నడుగాని కంటికి కనరాడు అంటే మాయమైపోతున్నటువంటి మనిషిని అన్వేషించడం మొదలుపెట్టినటువంటి తత్వవేత్త అందెశ్రీ గారు. ఎన్నో పాటలు ప్రస్తావించాడు. కానీ నేను సమయాభావం వల్ల తెలంగాణ ఉద్యమంలో జై బోలో తెలంగాణ గళగర్జనలా జడివాన అనే పాట, కొమ్మ చెక్కితే బొమ్మరా కొలిచి మొక్కితే అమ్మరా అనే పాట, ఇలా ఎన్ని పాటలు రాశాడు. అసలు అందెశ్రీ గారు మాట్లాడితే ఒక పద్య పాదమై కూర్చుంటుంది. వసుధ వినిపించు నా మాట వాక్కులమ్మ అంటాడు ప్రసంగిస్తూ. అలా ఆయన చెబుతున్నటువంటి మాటలన్నీ సీసపద్యాల్లో, ఆట వెలుదులలో, తేటగీతులలో అలా ఒదిగిపోతుంటాయి. జీవితాన్ని ఒక కొత్త కోణంలో చూశాడు ఆయన. అసలు నిజమైనటువంటి తాత్వికుడు, లోకకవి, ప్రజాకవి అందెశ్రీ. ఎందుకంటే తాము పుట్టినప్పుడు ఇక్కడ ఈ కులంలో, ఈ మతంలో, ఈ ప్రాంతంలో పుట్టాలి అని ఎవరు అనుకోరు. కానీ కుల, మత, ప్రాంత, వర్గ, వర్ణ విచక్షణ లేకుండా ఒక కులంలో జన్మించి కొన్ని పరిస్థితుల రీత్యా తాను ఎలాంటి బడికి వెళ్ళి చదువుకోకపోయినా అమ్మవారి అనుగ్రహం చేత ఆచార్య బిరుదురాజు రామరాజు గారింట్లో ఉండాల్సినటువంటి గొప్ప అవకాశం అందెశ్రీ గారికి వచ్చింది. అలా తన చుట్టూ కొంత నేపథ్యం, పూర్వ రామాయణ భారత భాగవతాలు వినే అవకాశం కలిగింది ఆయనకు. రకరకాల పనులు చేశాడు, కష్టజీవి. బర్రెలను, గొర్రెలను చిన్నప్పుడు వాటిని కాయడం, తాపీమేస్త్రిగా పనిచేయడం, తనకు తెలిసిన జీవితాన్ని పాటల్లో ఒదిగించడం. చాలామంది కవులు పాటలు రాస్తారు, కానీ ఒక పాటగా రాయడమే కాకుండా పాటగా జీవించినటువంటి మహామనిషి అందెశ్రీ గారు. అందుకే ఇవాళ అందెశ్రీ గారు లోకకవి అనే బిరుదుతో ప్రసిద్ధులైనారు. నిజంగా లోకం గురించి ఆలోచించినటువంటి కవి అందెశ్రీ గారు. నిప్పుల వాగు వచన కవితా సంకలనంతో సంచలనం సృష్టించారు. ప్రతి మనిషికి జీవితంలో కొన్ని సందర్భాలలో కష్టకాలం వస్తుంది. ఏ విధమైనటువంటి కష్టకాలం వచ్చినా ధిషణతో, ఆత్మవిశ్వాసంతో, ఆత్మాభిమానంతో ఎవ్వరికీ ఎక్కడా ఏ సందర్భములోనూ తలొగ్గకుండా తల ఎత్తుకొని నిలబడ్డాడు. ఎవరినైనా ఎదిరించినటువంటి ధిషణ ఆయన సొంతం. అంటే ఒక మనిషి స్వాభిమానంతో ఎలా బ్రతకాలి అని చెప్పినటువంటి వ్యక్తి అందెశ్రీ గారు. నిప్పుల వాగుతో సంచలనమే సృష్టించారు. అంటే నిప్పుల వాగును అలవోకగా నిప్పుల వాగును కూడా దాటారు. ఎన్ని విషయాలు తెలంగాణ ప్రజల తరపున, సబ్బండ వర్ణాల తరపున, ప్రజల యొక్క కష్టజీవుల యొక్క జీవితంలో ఉండేటువంటి అన్ని కోణాలను తన మనోనేత్రంతో దర్శించినటువంటి వ్యక్తి అమ్మవారు సరస్వతీదేవి. అక్షరం ఆయన ఇలా పెన్నుబట్టి రాసే అవకాశం ఆయనకు చాలా తక్కువ. ఎందుకంటే బడికెళ్ళి చదువుకోలేదు, ఆ చదువు ఆయనకు అబ్బలేదు. కానీ ఆయన చదివిన చదువు సమాజం అనే పాఠశాలలో చదువుకున్నాడు ఆయన. ప్రతి ఒక్కరూ తనకు గురువే అని చెప్పారు ఆయన. అన్నింటి నుంచి నేర్చుకున్నాను, ఆకలి నుంచి మరింతగా నేర్చుకున్నాను అంటాడు ఆయన. అతి సాధారణమైనటువంటి జీవితం. ఒక లాల్చి, ఒక ప్యాంటు, భుజం మీద ఒక కండువ, ఎక్కడికైనా ఒకడే వెళ్తాడు, ఎవరితోనైనా ఆప్యాయంగా మాట్లాడుతుంటాడు. అందుకే అందరూ ఎవరి వాట్సాప్ స్టేటస్ చూసినా అందెశ్రీ గారే కనిపిస్తున్నారు. ఇంత అభిమానం ఒక కవికి లభించడం అనేది కవిలోకం గర్వంగా, ఒక కవి ఏమి సాధించుకుంటాడంటే కవిది వసుధైక కుటుంబకం. అందుకే అందెశ్రీ గారు తన కుటుంబం కన్నా రెండు గదుల ఇంట్లో నివాసం ఉన్నాడు ఆయన. తన పిల్లలకైనా తనకైనా ఏ విధమైనటువంటి అధికారాన్ని ఎక్కడ ఆయన వ్యక్తిగతంగా ఒప్పుకోలేదు, తీసుకోలేదు. ఎవరికి ఫోన్ చేసి నాకు ఈ పని చేసి పెట్టండి అని అనలేదు, ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా కూడా. ఎందుకంటే ఇచ్చినటువంటి జీవితాన్ని గడపాలి తప్ప ఎవరో మనకు ఏదో చేస్తారని కాదు అని. చివరికి ప్రభుత్వమే ఆయనకు గీతాన్ని, జయ జయ హే గీతాన్ని రాష్ట్ర గీతంగా ప్రకటించిన తర్వాత ఇటీవల కాలంలో ఓ కోటి రూపాయలతో కనీసం ఇల్లైనా ఉండాలి కదా అని భావించి ఉదారంగా వ్యవహరిస్తే అది తన కుటుంబ సభ్యుల కోసం ఒప్పుకున్నారే తప్ప తనకు ఏ విధమైనటువంటి వాటి మీద ఆశలు ఆకాంక్షలు లేవు. పైగా ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇల్లును కూడా పూర్తిగా కళ్ళారా చూడకుండానే ఆయన వెళ్ళిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. అందుకే అందెశ్రీ గారి జీవితం చాలా ఆదర్శవంతమైనటువంటి జీవితంగా నేను భావిస్తాను ఎప్పుడు. ఎందుకంటే ఆయన చూసినప్పుడు కాళోజీ నారాయణరావు గారు గుర్తుకొస్తుంటారు చాలా సందర్భాలలో. కాళోజీ నారాయణరావు గారు చాలా సాదాసీదాగా ఎక్కడికి వెళ్ళినా ఏదో వెళ్ళిపోతూ ఉంటారు అంతే. ఒక సందర్భంలో వ్యక్తిగతంగా నాకు నచ్చిన గురువు అనే వ్యాస సంకలనాన్ని నేను తెలంగాణ తెలుగు ఉపాధ్యాయులతో రాయించి ఒక సంపాదకుడిగా పుస్తక ఆవిష్కరణ సందర్భంలో ఆయనను ఆవిష్కరించుకోవడానికి వరంగల్ ఆహ్వానించడం జరిగింది.
ఆయన బాగా ఏవో చాలామందికి ఎలా ఉంటుందంటే బాగా హంగు ఆరుబాటము, బాగా ఏదైనా బాగా ఇష్టమైనటువంటి ఫుడ్ తీసుకోవడము, భోజనము తాగడం ఇలాంటివి ఏమీ లేవు ఆయన జీవితంలో. టమాటా పప్పు, చారు, అన్నము, ఒక నిమ్మరసం, ఇంత సాధారణమైనటువంటి జీవితం అందెశ్రీ గారిది. అక్కడ చాలా ముచ్చటేసింది. ఆ ముందు రోజు వరంగల్ వచ్చినప్పుడు మా ఇంటికి కూడా వచ్చాడు. ఆ రోజు మా ఇంట్లో చాలా పర్వదినంగా భావించాం. ఇంట్లో అందరితోని కుటుంబ సభ్యుల్ని ఆప్యాయంగా పలకరించడం, అందరితో ఫోటోలు దిగడం. నిజానికి ఆయనతో ఒక అనుబంధాన్ని నాకైతే వ్యక్తిగతంగా తీరని లోటుగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే అంత మంచి మనిషి. ఎప్పుడైనా పుట్టినరోజు నాడు ఆయనకు ఫోన్ చేస్తే, మెసేజ్ పెడితే, ఎందుకో బిజీ ఉంటాడు కదా అని మెసేజ్ పెడితే స్వయంగా ఆయన ఫోన్ చేసి, ఎందుకంటే ఆయన మెసేజ్ పెట్టడం ఇంత రిస్క్ తీసుకోడు, అదంతా ఆయనకు నచ్చని పని. ఫోన్ చేస్తాడు, ఏం మడతా బాగున్నావా, గురుస్థానంలో ఉన్నావు, మంచి పనులు చేస్తున్నావు, ఇట్లాగే చెయ్యి, నీకు చెప్పే అవకాశం ఉంది, మంచిని ప్రచారం చేయాలి, మంచి కవిత్వాన్ని ప్రచారం చేయాలి, ఇప్పుడు వస్తున్నటువంటి కవిత్వం అంతా గొప్ప కవిత్వం అని కాదు, నీలాంటి వాడు దీనికి పూనుకోవాలి అని చెప్పి నాకు దిశానిర్దేశం చేసినటువంటి సందర్భాలు ఆప్యాయంగా ఆయన మడత అంటే నాకు చాలా సంతోషం అనిపించేది. మరి అలాంటి నా మనిషిని, నాకు దగ్గరైనటువంటి మనిషిని నేను ఎలా భావిస్తున్నానో ప్రతి ఒక్క తెలంగాణ కవి, ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు అలాగే భావిస్తున్నాడు. ఎంత గొప్ప విషయం ఇది, ఇంతమంది హృదయాన్ని ఆకట్టుకోవడం అనేది చాలా గొప్ప విషయం. అట్లాగే తెలంగాణకి, తెలుగు జాతికి ఆయన లేని లోటు నిజానికి పూడ్చలేనిది. ఎంత గొప్ప సాహిత్యము, ఎంత గొప్ప విలువైనటువంటి విలువలతో బ్రతికినటువంటి వ్యక్తి, ఎంత మంచి వ్యక్తి. ఇలాంటి సాహిత్యం మళ్ళీ రావాలంటే ఒక మాటలో చెప్పాలంటే ఆ తరమంతా కూడా అలాంటి దిగ్గజాలు లాంటి వాళ్ళు, దిగ్గజాలు అరుదైనటువంటి వ్యక్తిత్వం. నిజానికి పెన్నుబట్టి రాయడం అంతగా లేకపోయినా నాకు నచ్చిన గురువు పుస్తకావిష్కరణ సందర్భంగా ఒక మాట చెప్పుకోవాలి. ఆయన పుట్టినరోజు తర్వాత 3 రోజులకే గురు పూర్ణిమ 2024 జూలై 21 రోజున వరంగల్లో నాకు నచ్చిన గురువు ఆయన చేతుల మీదుగా ఆవిష్కరణ. అంతకు ఒక నెల ముందు జూన్ 2వ తారీఖున ఆయన గీతం రాష్ట్ర గీతంగా ప్రకటించబడింది. చాలా సంతోషంలో ఉన్నాడు ఆయన. ఆ వేదిక మీద కూడా ఆ పాట కవాతులో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఆ పాట వినిపిస్తున్నప్పుడు ఆయన కళ్ళు చెమ్మగిల్లినటువంటి సందర్భం అందరూ చూశారు. ఇప్పుడు ఆయన కళ్ళు ఎలా చెమ్మగిల్లాయో ఇప్పుడు అందరూ శోక సముద్రంలో అలా ఆయన లేని విషయాన్ని తలుచుకుని అందరూ కన్నీరు పెడుతున్నారు.
ఆ వేదిక మీద ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన అన్నాడు, నేను గురువును కాదు, నేనేం మాట్లాడాలి, పుస్తకావిష్కరణ ఏం చేయాలంటే భలేవారు సార్, మీరు అసలు గురువు అంటే ఏదో తరగతి గదుల్లో కొంతమంది పిల్లలకు కాదు కదా, మీరు ఈ సమాజానికే సాటి మనిషికే మనిషి ఎలా బ్రతకాలో అని చెప్పారు, చెబుతున్నారు, దిశానిర్దేశం చేస్తున్నారు. మీ సాహిత్యం ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మందిని మీరు ఒక లక్ష్య సాధన వైపుగా నడిపిస్తున్నారు, మనిషిని మనిషిగా బ్రతకడానికి ప్రేరేపిస్తున్నారు. మీలో గొప్ప తాత్వికుడున్నాడు, తత్వవేత్త ఉన్నాడు, బోధకుడు ఉన్నారు, మీరు గురువు కాకపోవడం ఏమిటి అంటే ఆ సభకు విచ్చేసి ఆనాటి సభలో జూలై 21 గురు పూర్ణిమ 2024న సామా జగన్మోహన్ రెడ్డి హాల్లో నాకు నచ్చిన గురువు ఆవిష్కరణ సందర్భంగా ఆయన చేసినటువంటి సుదీర్ఘ ప్రసంగం గంట సేపు తనకెంతమంది గురువులో అని ఒక పెన్ను పేపరు అడిగితే నేనే ఇట్లా పక్కన కూర్చొని ఇస్తే అలా కొన్ని రాసుకున్నాడు. అప్పటికప్పుడు స్ఫురణకు వచ్చినటువంటి విషయాల్ని చుట్టూ ఉండేటువంటి అంశాల నుంచి పురాణ పాత్రలను తీసుకొని ఆయన ఒక్కొక్క పాత్ర గురించి వివరించి చెబుతూ ఉంటే అక్కడ నిజానికి యూనివర్సిటీ ప్రొఫెసర్లు చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అక్కడ సభలో కూర్చున్న వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు, వేదిక మీద చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. కానీ అందరూ కూడా గంట సేపు శాంతం ఆయన భావజాలాన్ని, ఆయన చెబుతున్నటువంటి విషయాలని, ఆయన లోతైన పరిశీలనాత్మక దృష్టిని, ఆయన అనుభవాన్ని ఆ రోజు ప్రతి ఒక్కరూ విని ప్రతి ఒక్కరూ కూడా నిజంగా చాలా ధన్యమైపోయినాం మేము ఈ కార్యక్రమం వల్ల, ఈ ప్రసంగం వినడం వల్ల మేము తరించిపోయినాం, ఎంత మంచి అవకాశం లభించింది అని వారు చెప్పుకోవడం నిజంగా ఆ అవకాశం ఆయన చేతుల మీదుగా నా సంపాదకత్వంలో వచ్చిన పుస్తకాన్ని ఆవిష్కరించుకునే అవకాశం రావడం అనేది నేను మహాభాగ్యంగా భావిస్తున్నాను. అలాంటి మహనీయుడు తరచూ ఫోన్ చేస్తున్నటువంటి సందర్భాలలో ఎన్నో మంచి మంచి విషయాలు పురమాయించేవాడు. మరి ఆయనకు నిజమైనటువంటి నివాళి ఏమిటి అంటే, ఆయన ఆశించింది ఏమిటి అంటే, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు ఏడ ఉన్నడో గాని కంటికి కనరాడు. ఏ మానవత్వమైతే సమాజంలో వర్ధిల్లాలని ఆయన కోరుకున్నాడో ఆ మానవత్వంతో బ్రతికినప్పుడు ఆయనకు నిజమైనటువంటి నివాళి. ఒక కవిగా ఆయన ధన్యుడు, ఒక మనిషిగా ఆయన ధన్యుడు, ఒక బోధకుడుగా, ఒక తాత్వికుడుగా, ఒక లోకకవిగా, ఏ బిరుదైతే లోకకవిగా ఆయన ప్రసిద్ధి పొందాడో అలా ఆయన ధన్యుడు. అందె ఎల్లయ్యగా పుట్టి అందెశ్రీగా మారిన అందెశ్రీని తెలంగాణ తల్లి అందెల సిరి అందెశ్రీ, తెలంగాణ పాట తెలుగు పాట అందెల సిరి అందెశ్రీ, ఇలాంటి అందెశ్రీ గారు నిజానికి లేకపోవడం చాలా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి తీరని లోటు. ఆయన ఎక్కడున్నా, ఆయన ఏ భావజాలాన్ని అయితే వ్యాపింపజేశాడో అది ప్రజల మధ్యలో ఆ మానవతా దృక్పథం అనే సామరస్యాన్ని కలిగింపజేసినప్పుడు ఆయనకు నిజమైన నివాళి అని భావిస్తూ, ఈ సందర్భంగా ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతితో ఉండాలని, ఇలాంటి సందర్భాలలో ప్రజలందరికీ, శోకతప్త హృదయాలతో ఉన్న వారందరికీ కూడా భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందెశ్రీ గారికి నివాళి.